పేదలకు అందవలసిన ఉచిత రేషన్ బియ్యం పక్కదారి పడుతుండ పడుతుండడంతో స్థానిక రూరల్ పోలీసులు పట్టుకున్న సంఘటన Mahabubnagar జిల్లా కేంద్రంలో జరిగింది. స్థానిక రాజీవ్ గృహకల్ప సమీపం బాలాజీ ఇండస్ట్రీస్ కంకర్ కమ్ రైస్ మిల్లులో నుంచి దాదాపు డెబ్బై క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టుకున్నారు. మిగతా రైస్ మిల్లులో సామాన్యులకు చెందాల్సిన బియ్యం పక్కదోవ పడుతున్నాయి. వీటికి సంబంధించిన సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామంటున్న ఎస్ఐ విజయ్ కుమార్తో మా ప్రతినిధి Chandu face to face.
Mahabubnagar జిల్లా కేంద్రంలో గత కొన్ని రోజుల కిందట గోదాంలో మాయమైనటువంటి బియ్యం అనే సంఘటన మరవక ముందుకే Mahabubnagar నియోజకవర్గంలో బండమీది సమీపంలో ఉన్నటువంటి రైస్ మిల్ దగ్గర డెబ్బై క్వింటల్ల రేషన్ బియ్యం పట్టివేత గురైందని చెప్పుకోవచ్చు. అదే విషయంపై మాట్లాడడానికి మన దగ్గర స్థానిక పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి ఎస్ఐ ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ఎంతవరకు దొరికింది రేషన్ బియ్యం, ఎక్కడి నుండి తీసుకొచ్చారు?
ఇది బండమీదపల్లి సమీపంలో ఉన్న బా శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్, అతను బాలాజీ అని అతని పేరు. అతను ఒక అరవై నుంచి డెబ్బై క్వింటాల పీడిఎస్ రైసు ఈ వెహికల్ తరలిస్తున్నాడనే నమ్మదగిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం వెళ్ళి ఆడ పోయి పరిశీలించి చూస్తే ఒక డీసీఎం ఒక లారీలో ఈ పీడిఎస్ రైస్ని తర లోడ్ చేసి పెట్టినారు. దాని మీద మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. అవి డీసీఎంలు పట్టుకొని వచ్చి దాని మీద పంచనామా చేసినాము, నిర్వహించి తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం.
కేవలం అక్కడ డెబ్బై కే క్వింటళ్ళు మాత్రమే ఉన్నాయి, ఇంకెక్కువ ఏమన్నా ఉన్నాయి?
Load only seventy sixty to seventy ఉన్నది. ఆ గోదాంలో కూడా చూస్తే ఏం లేవు, రైస్ ఏం లేదు, ఇదే ఉన్నది, లోపల ఏం లేవు.
ఓకే, ఇది ఏ టైంలో గుర్తించారు సార్ అక్కడ ఉందని చెప్పేసి?
మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైంలో వచ్చింది, పోయినాం.
గతంలో కూడా కొన్ని మండలంలో అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక రైస్ మిల్లులలో ఎటువంటి వ్యవస్థ జరుగుతుందని అనేక ఆరోపణలు ఉన్నాయి. మీరు ఎట్లా గుర్తించబోతున్నారు ముందు ముందు?
ఉన్నది. మేము అందరికీ అందరికీ ప్రజలకు కోరేది ఏమంటే, మీకు ఏమన్నా సమాచారం అందిన వెంటనే మాకు సమాచారం అందిస్తే మీ వివరాలు గుప్యంగా ఉంచి మేము దాని మీద తగిన చర్యలు తీసుకుంటాము. మేము మీ వివరాలు ఏం బయటకు వెల్లడించకుండా చెప్తాము.
ఓకే, సో మొత్తానికి ఇది ఏదేమైనప్పటికీ కూడా రైస్ మిల్లులో దొరికినటువంటి బియ్యము డెబ్బై క్వింటాలు ఉంది. దానిపైన పూర్తి దర్యాప్తు చేసి రానున్న రెండు రోజుల్లో విచారణ మొదలు పెడతామని చెప్తుంది. అదేవిధంగా ఏదైతే ఆ ప్రజలకు అవగాహన కోసమైనా సరే, అదేవిధంగా అక్కడ స్థానిక ఉన్నటువంటి ఏ యొక్క రైస్ మిల్లులో కూడా అనుమానం వ్యక్తమైతే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం అందించాల్సిందిగా వారు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో Chandu, four sides TV, Mahabubnagar.